స్టార్ హీరో అయినటువంటి మోహన్ లాల్కి ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. అయితే ఈ విషయాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా పరిశీలిద్దాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, స్వతహాగా మలయాళ హీరో అయినప్పటికీ కూడా హీరో మోహన్ లాల్కి తెలుగులోను కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. అయితే రీసెంట్ టైంలో L2 Empuraan, Thudarum చిత్రాలతో ప్రేక్షకుల్ని అలరించాడు. ప్రస్తుతం ఈయన నటించిన తెలుగు సినిమా కన్నప్ప మూవీ రిలీజ్కి సిద్ధంగా ఉంది. అలాంటి ఈయన ఇంట్లో ఇప్పుడు విషాదం నెలకొంది. ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా తెగ వైరల్ అవుతుంది. మోహన్ లాల్కి మేనమామ గోపీనాథ్ నాయర్ ఉన్నారు. అయితే గతంలో అలప్పుజ కోఆపరేటివ్ బ్యాంకులో మేనేజర్గా పనిచేసిన ఈయన వయసు మీద పడడంతో గత 14 ఏళ్ల నుంచి కూడా మాత్రం అమృతపురిలోని మాతా అమృతానందమయి వృద్ధాశ్రమంలో అయితే ఉంటున్నారు. తాజాగా అనారోగ్య సమస్యల కారణంగా తుదిశ్వాస విడిచారు. ఈ క్రమంలోనే మోహన్ లాల్ కుటుంబ సభ్యులు ఈయనకు సంతాపం తెలియజేస్తున్నారు. మోహన్ లాల్ అసలు పేరు రోషన్ లాల్, కానీ మేనమామ అయినటువంటి గోపీనాథన్ ఈ పేరుని కాస్త మార్పు చేసి మోహన్ లాల్ అని పెట్టారు. తర్వాత తర్వాత హీరోగా గుర్తింపు తెచ్చుకున్నప్పటికీ మోహన్ లాల్ మామతో అనుబంధాన్ని కొనసాగిస్తూ వచ్చారు. ఇప్పుడు అంత్యక్రియలు కూడా మోహన్ లాల్ కుటుంబ సభ్యులు దగ్గరుండి చూసుకున్నారు. అయితే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం అయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.